శరణ్య పూజ చేసి అందరికీ కూడా హారతిస్తుంది. అప్పుడు శరణ్య ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. హారతి పళ్ళాన్ని టీపాయ్ మీద పెట్టేసి ఫోన్ మాట్లాడుకుంటూ పక్కకు వెళ్తుంది. అప్పుడే కాంచన, అనన్య ఇద్దరూ కూడా టీపాయ్ దగ్గరకు వస్తారు. హారతి చూసి ఈరోజు నా పిచ్చిని ఎలా వాడుకుంటానో చూడు అని చెప్పి అనన్య కాంచనతో చెప్పి హారతి పళ్ళెంలో ఉన్న హారతికి తన చీర కొంగుని అంటిస్తుంది. చీర అంటుకుంటూ ఉంటుంది. ఎవరైనా కాపాడండి, నా కూతుర్ని కాపాడండి అని చెప్పి కాంచన గట్టిగట్టిగా అరుస్తూ ఉంటుంది. శరణ్య ఫోన్ పక్కన పడేసి పరిగెత్తుకుంటూ వస్తుంది. శరణ్య చీర కంటుకున్న మంటను చూసి ఏడుస్తూ ఉంటుంది. అందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఒరే ఎవరైనా కాపాడండిరా, చీర కాలిపోతుందిరా అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఈలోగా రోహిత్ ఒక టవల్ తీసుకొచ్చి చీరకు అంటుకున్న మంటని ఆర్పేస్తాడు. ఎలా జరిగింది ఇదంతా అని చెప్పి ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. ఈ అనన్య కావాలని నా కూతుర్ని చంపాలని చూసింది అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. మరి ఇక్కడికి హారతి పళ్ళెం ఎలా వచ్చింది వదిన గారు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. అమ్మ శరణ్య, అందరికీ పూజ చేసి హారతి ఇచ్చింది నువ్వే కదా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. మరి హారతి పళ్ళెం ఇక్కడెందుకు పెట్టావమ్మా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. అమ్మ ఫోన్ చేసింది, అక్కకు దూరంగా ప్లేటు పెట్టి వెళ్ళాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. అంటే ఏంటమ్మి, కావాలని నా కూతురు వచ్చి నిప్పు అంటించుకుందంటావా అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇది ముమ్మాటికి హత్యే, నా కూతురుపై నువ్వు హత్యా ప్రయత్నం చేశావు అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.